Welcome to our channel. ఈ రాశులకు మొదలవుతున్న శుక్రదశ ఆస్తులు కొనే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రుని సంచారం కొన్ని రాశుల వరకు విపరీతంగా కలిసి వచ్చేలా చేస్తూ ఉంటుంది. శుక్రుడు తన రాశిని మార్చుకుని ఈ రాశుల వారికి ఆస్తులను కొనే అవకాశాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడి సంచారం ఎంత ముఖ్యమైనదో, శుక్ర గమనము తన రాశులపై వృషభం, తులారాశిలో సంచరించినప్పుడు, అలాగే ఉచ్చస్థితిలో మీనరాశిలో ఉన్నప్పుడు, అలాగే కేంద్ర స్థానంలో ఉండే మాలవీయ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల విలాసవంతమైన జీవితము, ఆనందము, మంచి పేరు ప్రఖ్యాతులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మాలవీయ రాజయోగము అతి త్వరలో నవంబర్లో శుక్రుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. అప్పుడు ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల మాలవీయ రాజయోగం ఏర్పడి అద్భుతంగా కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి మాలవీయ రాజయోగం విపరీతంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా కలిసి వచ్చేలా చేస్తుంది. ఈ రాశిలో పదకొండు ఇంట్లో శుక్రుడు ప్రవేశిస్తాడు. ఇల్లు లాభాలను అందించే స్థానము. ఇది మీకు ఊహించిన ఆదాయాన్ని ఇస్తుంది. వ్యాపారంలో ఉన్న వారికి రెట్టింపు ఆదాయము వస్తుంది. మీ పిల్లల గురించి శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీరు పెట్టిన పెట్టుబడులు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి మాలవీయ యోగం కలిసి వస్తుంది. ఈ యొక్క యోగము పదివింట్లో ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి దక్కే అవకాశం ఉంది. మీ పని అధికారులకు నచ్చుతుంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. కొత్త ఆదాయ వనరులు తెరుచుకోబోతూ ఉన్నాయి. తులారాశి వారికి మాలవీయ రాజయోగం ఎంతో కలిసి వస్తుంది. ఈ యొక్క యోగము మీ లగ్నస్థానంలో ఏర్పడుతుంది. మీ వ్యక్తిత్వం అందరికీ నచ్చుతుంది. శుక్రుడు మీనరాశిలో మొదటింట్లో ఉంటాడు. దీనివల్ల విలాసవంతమైన వస్తువులు కొంటారు. అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారుతారు. కుటుంబంలో సంతోషం కూడా ఏర్పడుతుంది. ఇతర రాశి వారికి ఎలా ఉంటుందంటే, శుక్రుని వల్ల వృషభం, మిథునం, కన్యరాశుల వారికి మాలవీయ రాజయోగం ప్రభావం పడుతుంది. వీరికి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వీరికి వృత్తిపరంగా అంతా మంచి జరుగుతుంది. ఆస్తి కూడబెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.